ఏముంది రైతుకి?
చెప్పు సార్, ఏమని చెప్పు సార్, ఏముంది
ఏముంది? నాలుగు కడిపోయింది.
నా బతికే సార్ ఈ పరిస్థితి. ఏడు ఎకరాలు చేయండి సార్ నేను. నా ఎవరు వేస్తున్నారు సార్, నాకు నిద్ర పట్టట్లేదు సార్, నా పరిస్థితి బాగాలేదు. మందు పోసుకొని సార్, ఈ పై ఎట్టనే కూడా సార్ నేను చెప్తున్నాను. ఈ తేలి తలక నువ్వుకో సార్.
ఇప్పుడు ఆ సార్ ఏమంటుండు? నేను వస్తాను నిమ్మలంగా, రేపు వస్తామని చెప్తాడు.
ఏడు ఎకరాలు ఇది చిన్న విషయం కాదు సార్. ఇది నా పరిస్థితి దొరుకుంటే ఒక్క పలిగిపోతుంది.
ఆ పొలం చూడు ఎట్టుందో.
వాళ్ళందరూ కలిసి పొలం కాడిపోతారు చూడ్రి. నా తప్పుడు నన్ను అడుగురు సార్. మీ తల్లం పెడతా, మీరు ఏం చేస్తారో చేయరి. నన్ను మాయ మాయ చేసి మాయ మంత్రాలు చేసి మంచి వడ్డాన్ని ఇచ్చాడు సార్. నాకు ఇట్ట అనుకోలే. మా అమ్మ బస్తాల బస్తాలు తొక్కుతారు సార్ డబ్బులు. మంది రోజులు కొట్టి డబ్బులు కొట్టి కుప్ప చేసి సార్. మా పరిచయం సార్, ఇది పరిచయం సార్. మీరు ఒకటి ఆలోచించుకోండి సార్. నాకు ఒక్క పని పోతుంది సార్. పొలం కాడ తీసుకుపోతాను, ఏడు ఎకరాలు నాటు పెట్టాను సార్ నేను. నీ ఏం చేయాలి సార్? మీరు చెప్పుడు సార్, ఈ పరిచయం తీసుకుని సార్. ఇవాళ వారం రోజులు పది పదిహేను రోజుల నుంచి నేను ఫోన్ చేస్తే అసలు లెక్క చేస్తా సార్.
ఎత్తలే ఫోను.
ఏం రాబట్లే, ఎవరితో చెప్పి ఏ చెలుతో చెప్పి గురించి రాబట్లే సార్. మా పరిచయం మీకు చెప్పు. నీ
మందు
మందు పోసుకొని వస్తారు అంతే.
మందు డబ్బా తీసుకొని పోసుకొని తెస్తా. లాస్ట్కి మాత్రం నువ్వు చెప్తాను, ఇది ఏమైతే అంతవరకు వస్తా అంతవరకు చూసుకుంటా సార్.
వీటినే వస్తాను చెప్పు.
నేను నీళ్ళ చేస్తా, ఎక్కడ పోను?
ఈయననే ఈయనే ఈ మిల్లు కానీ
నిన్నే ఈ మిల్లు ముంగల్లో చేస్తా. ఈ ఈ పొలం చూసి మీరు చూర్రి, ఈ పరిచయం మీరు కనిపారు. ఒకటి కాదు రెండు కాదు ఏడు ఎకరాల పొలం నేను చేసింది. పొలం కనిపారు. నా పొలం చూసి వద్దు పారి. నాదే తప్పుడు మాత్రం నన్ను నా నోటి నీ దానికి ఒప్పుకుంటా కాదని ఇల్లు ఏమైనా పరిచయం చూరి.
ఏ
ముఖం చేస్తే సుక్కలేదు సార్. మీరు ఏమనుకుని నా బాధ నా కొద్ది బాధ కానీ పొలం కాడిపోతే ఏడు మెత్తుకుంది సార్ ఏమనుకుని అంత ఉంది సార్.
ఏముంది? ఏముంది ఇలా? ఇగోదు కొయ్యకాలు ఈయనట్టే ఉంది, కొయ్యకాలు ఈయనట్టే ఉంది.
అవును సార్, ఏడు ఎకరాలు పెట్టింది, ఏడు ఎకరాలు పొలం చేసింది.
కొయ్యకాలు
గడప పోతున్నాడు పోతే అవుతుందా సార్?
ఎన్ని ఎకరాలు చేసినావే?
ఏడు ఎకరాలు చేసింది సార్ నేను. కీతరామయ్య వెంకరాంపురం కీతరామయ్య నేను చేసేది పొలం కూడా కౌలు చేస్తున్నా.
అవును,
కౌలు
తాడుబాయి దగ్గర వెంకరాంపురం కీతరామయ్య ఆయన కౌలు ఎప్పుడు తూకుంటాడా? ఇప్పుడు ఏం చేయాలో మందు పట్ట పట్టుకొని చావాలా, ఏం చేయాలో మీరు
తావటమే, ఇక తావటమే,
మొత్తం కూడా ఇట్లే ఉందా?
మొత్తం ఇట్ట మంతం కలిసి పోదాం పారి, నా పని మీద పోదాం పారి.
ఇంకా అదే
నీకు నేను మీరు చూసి అల్ల మీరే చెప్పుతురు.
తావటమే. ఏముంది?
ఇప్పుడు వీళ్ళని అడిగినా మరి?
ఏమడిగినా ఇప్పుడు పదిహేను రోజుల నుంచి మమ్మల్ని మురుగా పెడుతురు, మురుగా పెడుతురు.
ఫోన్ ఎత్తట్లేరట
ఆగు ఆగు సార్ లేడు, తూరు పోయిండు, ఆగు ఆగు అని. నిన్న మన రెండు నాలుగైదు సార్లు చేస్తే భార్య లేపింది. అమ్మగారు ఈ సంగతి నా పొలం ఇట్టు తల్లం పెడతా పరిచయం అడిగినా అడిగినా నాకు తెలియదు రా, నేను దూరం ఉన్నా నాకు వినపడలేదు. ఎంబడి చెల్లి వచ్చేసింది.
అంతే.
ఇంకంతే, ఏం లేదు, ఏరే మాట చెప్పట్లే. జీతగాడు ఇన్ని రోజులు జీతగాడు కూడా ఆపి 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 జీతగాడు అనగా నేను వచ్చినా మాట్లాడుతూ వద్దు, కసలు పెట్టవాకు, నువ్వేం తొందరపడవాకు, నేను ఇప్పిస్తా దొరచా మాట్లాడతా, దాన్ని చూసి దాని మాలేంది అడుగుదాం అని జీతగాడు కూడా చెప్తా. ఆ మాట నేను ఎవరు చెప్పకుండా అట్లే ఉన్నా. పొలం పొలం కాడిపోతే తొక్క పడిపోతుంది.
ఏ ఆ జీతగాడు, అమ్మో ఆ జీతగాడు మంచోడు కాడు.
ఏ ఏమైతో ఏం కథ చూర్రి ఇది పరిచి మీ దండం పెడతా నేను చెప్తా.
చెప్తా
నేను అంత నేను అందరు పిలిపించి నేను మందు మందు తాగిపోసుకుంటే మీరు ఇట్టే రికార్డు తీరి నేను ఇంట్లో ఇంటికాడ నుండి రోడ్డు మీద కొనుక్కొచ్చుకుంటే మీరు ఒక పది నిమిషాలు
అంతే.
ఏ వద్దు వద్దు
నేను చేస్తా సార్. నేను ఏమన్నా వీడు ఏమనుకుంటే పోతా.
వద్దులే, వద్దులే, ఆగు.
ఇప్పుడు నేను వెనక ముందు కూడా ఆలోచించి గౌరవం ఇచ్చినందువల్ల ఇక్కడ సార్ నీ దండం పెట్టా సార్, నా పక్క పడిపోతుంది సార్, నా కడుపు పడిపోతుంది సార్, నేను చచ్చినాను సార్, నా పరిచయం సార్ ఇది.
ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
నేను చేశాను సార్ ఇప్పుడు చెప్పు.
ఏం చేస్తామా?
నేను ఒకటి ఏడు ఎకరాలు నాటి పెట్టి నా పరిచయం నేనేం చేయాలి ఇప్పుడు? నా డొక్క పడిపోతుంది, నా డొక్క పడిపోతుంది.
వద్దు వద్దు వద్దు.
నా ఏడు ఎకరాలు నా పొలం చూశాను.
వద్దు వద్దు వద్దు.
ఏం చేస్తారు
నా పలిపోతుంది సార్.
అధికారులు
మీరు ఏమనుకోండి తల్ల నేను ఏం చేయాలి ఇప్పుడు? నా పరిస్థితి మీరు
సరే సరే
జాన్ పడవలు
జాన్ పడవలూరు.
మాట్లాడు మాట్లాడు సార్తో, పెద్ద సార్తో
జిల్లా జిల్లా ఆఫీసర్ జిల్లా ఆఫీసర్
మాట్లాడు.
మాట్లాడే.
సారు. మాది పొట్టపాటు సారు, మేము ఐదున్నర పెట్టినా సారు. ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు. మేము ఫోన్ చేస్తే
తాళం వేసిపోయింది.
తాళం వేసిర్రు. మాకు సమాధానం చెప్తలేదు సారు. ఏం చేయాలి మేము? మాకేం న్యాయం జరుగుద్ది?
తీర నోటికాడికి వచ్చింది.
అసలు ఏమైంది చెప్పు పొలానికి.
పొలం సారు పది గర్రలు పెట్టినాం, ఇరవై గర్రలు ఈయనది వచ్చి చూస్తారు. అప్పటిదాకా ఏం చేయాలి సార్? ఈయన మనం మేము పోమా ఇంటికి? కాదు సార్, ఫోన్ ఎత్తలేక సార్ వాళ్ళు
ఈ కర్రలు అవి కూడా బిక్కొచ్చినావు.
సూసైడ్ చేసుకుంటారు.
వాళ్ళు మేము ఫో మాకు సమాధానం చెప్పినాక మేము సార్ ఇంచి
ఎకరానికి నలభై బస్తాలు, ఐదు బస్తాలు కూడా పండదు.
పండదు. ఏం చేయాలి సారు?
మళ్ళీ
ఏం చేయాలి? ఎట్లా బతకాలి?
మేము ఎట్లా బతకాలి?
అల్ల ఒక కర్రే ఈనింది.
మీరు మీ
జిల్లాధికారి అదిగా సార్, ఇప్పుడు తల్లి కర్రకు ఒకటే ఈనింది సార్, మిగతా మొత్తం పిలక సార్.
ప్రతిమ ఇవ్వకనే పోయినట్టు అది.
సార్ చూస్తారు కానీ ఏం న్యాయం చేస్తారు సార్ చూసి మీరు?
ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారు అడుగు.
ఇప్పుడు పొలం పొలం సార్, పొలం మొత్తం కోసినా ఒక ఐదు బస్తాలు కూడా కావు సార్. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు సార్. సార్
మాకు న్యాయం జరగాలి సారు. నష్టం నష్టపరంగా కావాలి.
నష్టమే మరి పెట్టుబడి పెట్టాం.
నలభై నలభై బస్తాల దిగుబడి వచ్చే పొలానికి ఎంత వస్తుందో కాస్ట్ కట్టివ్వండి సార్.
మాకు న్యాయం చేయండి సార్.
సార్
ఆయన కూడా బిక్కొచ్చిండట.
సార్ మీ మీద కోపం కాదు సార్, రైతు కష్టం చేసి ఎంత బాధపడుతుందో. సరే, మీ తల్లిదండ్రులు రైతులు కావచ్చు, మీ బంధువులు కూడా రైతులు కావచ్చు
అయ్యో,
సార్.
అదే సారు, నేను ఏడు ఎకరాలు పెట్టాను సార్.
చెప్తానే ఉంది.
నాకు గుండె పలిగిపోతుంది అసలు.
సార్ మీరు దయచేసి మాకు న్యాయం
అయ్యో, ఇగోదు.
కొద్ది ఎవరం కాదు అసలు.
చేస్తే చాలు సార్.
ఎట్లుందని కూడా ఆడిపోతే పాపం గడగడ వణుకుతుంది. ఆ పొలాలు చూశారు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఏడు ఎకరాలు గుండె పలిగిపోతుంది అసలు కాకపోతే.
అయ్యో పాపం, నీదన్నా ఏడన్నా పెరిగాను తెలిసి తిరుగుతానేమో
ఇంకో రైతు, ఇంకో రైతు వచ్చింది చెప్పు. ఇంకా ఇద్దరు
ఇది
ఆయన చూడు,
రైతులు.
ఘోరంగా ఉంది అసలు.
తలకాయ కొట్టుకోండి.
ఏం చేయండి ఏంటి చూడు రాదు ఎట్లా ఉందో నా పరిస్థితి. ఏడు ఎకరాలు నాటు పెడితే ఇట్లా చేసి సార్. నేను ఏం చేయాలో చెప్పు సార్.
అన్యాయం అయిపోయినట్టు ఏముంది,
డొక్క పలిగిపోతుంది సార్.
మేము చెప్తాం
కావటమే.
కౌలు చేసుకున్నా సార్, అది కౌలు కౌలు ఇది బాధల్లో సార్.
సార్, మేము చెప్తాం, మేము చెప్తాం. నువ్వు ఏం చెప్తావు సార్ మాకు చెప్పు.
దండం పెడతా.
మేము చెప్తాం. గడి పిలుస్తున్నాం తెచ్చినా పోసిన సార్. పోసినాక నాడు పెట్టిన కాంచి నెల రోజులకే ఈ తల్లికారులు మొత్తం అయింది. నలభై ఐదు రోజుల కాంచి ఇది కథ మరి పిలకమ లేదు, పిలక ఇంతవరకు పొట్టలేదు, ఏం లేదు.
ఏ రకం అయ్యి
ఇక సార్ కావేరి చింటని ఇచ్చిండు. మన వన్ జన పోర ఏమంటారు, వన్ జన పోరని ఇచ్చిండు. ఏం వడ్లు అంటే వన్ జన పోరమ్మ యాసంగి పెట్టుకుని వడ్లు నా చదువు అదేంటంటే ఈయన అందరు కొంచబోతురు, ఇది తీసుకపో అని చెప్పిండు సార్.
మామూలుగా ఎన్ని రోజులకు పుట్టకొస్తుంది?
ఇదా సార్ రెండు నెలలకు వస్తుంది, రెండు నెలలకు వస్తుంది. నెల పది రోజులకు వచ్చింది, నెల పది రోజులకు వచ్చింది. వచ్చినాక ఏందని ఈ పరిష్కారం అని నిన్న మొన్న మేము అనుకోను.
అనుకొని ఫోన్ చేద్దాం అనుకుంటే లేదు, మీకు ఫోన్ ఏమన్నా తెలియదు.
ఎంత ఎంతమంది ఎన్ని ఎకరాలు వేసినావు?
చిన్న పొట్ల పండించి నేను ఐదున్నర వేసిన, పదకొండు సంచులు ఇచ్చిన.
ఎంత నష్టపోయినావు?
ఏం సార్ ఐదు ఎకరాలు చూడాలి, చెరు సగం కూడా లేదు సార్ మాకు.
అంటే ఎంత పెట్టుబడి పెట్టినావు నువ్వు?
ఇలా పెట్టుబడి సార్ గజ నాటుకు నాలుగు వేలన్నర, ఆ పెట్టి కట్టలు ఎకరా రెండు,
అందాజ ఐదున్నర ఎకరాలకి ఎంత ఖర్చు వచ్చింది?
సగం సైడ్ కర్రలు ఎంతలే, తల్లి కర్రల వారికి ఉన్నాయి. ఆ పన్నెండు కర్రలు ఉన్నాయి, పన్నెండు కర్రలు ఆరు కర్రలు ఉన్నాయి, ఆరు కర్రలు ఇంతవరకు పట్టలేదు. అట్లా ఈయన బట్టి ఈ రాలిపో సారు, ఈ రాలిపోతాయి అట్లా.
అంటే అది మళ్ళీ ఈయన పరిస్థితి కూడా లేదు.
ఏంది చేయలే సార్, ఇంకా చేయలే.
మరి ఇప్పుడు నువ్వు ఆయనకు ఫోన్ చేసినావా?
చేద్దాం అనుకొని నేను చేయాలనుకుంటున్నాం. అసలు ఏంది పరిస్థితి వచ్చిన అందరు పోయి వాళ్ళందరూ నన్ను అడుగుతారు, నువ్వు పోయి కంప్లీట్ ఇచ్చొస్తావా, ఇచ్చిరావా, ఏంది అసలు ఈ పొలం ఏందయ్యా, తిక్కల గోలోని వారిని వేరే గోలోనివా, అసలు ఏంటి పట్టదని అడిగారు నన్ను.
ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ కొరకు చూపించినావా?
వచ్చింది ఏంది సగం పంట అయ్యింది సారు, ఎకరానికి ఇంత తక్కువ వచ్చింది, ఎట్లా బతకాలి మేము రైతులం?
నష్టం.
పెట్టకున్నా మేము ఆ ఒడ్లు పెట్టకున్నా బాగానే ఉండు, ఇట్లా అందరూ మోసపోతున్నాం తెచ్చినాం అట్లా సార్.
ఇప్పుడు మీ ఊరు వాళ్ళ
చేపలు ఇచ్చినని ఆ చేపలు ఇచ్చిన సంగతి తెలియదు. ఆ చేపలు ఇప్పుడు మన మన నాటు పెట్టిరాళ్ళు, వెనక తెచ్చి నేను ముందు ముందుగా పెట్టుకున్నా.
నువ్వు ఇంతకు ముందు
నాకు ఎకరానికి ఇంత ఒడ్లు వస్తున్న నష్టం సార్, ఏం చేయాలి నేను రైతుని? కూలి చేసుకునే వాళ్ళం.
ఎవరు ఇవ్వాలి ఇప్పుడు షాప్ ఆయన ఇవ్వాలన్నా?
షాప్ ఆయన ఇప్పుడు ఒలిస్తా సారు, ఆయన పెట్టకుండా మేము ఇంకొకటి తెచ్చుకుందాం, పోయినా పైసా పోయినా ఆయన ఆయన బుద్ధి పెట్టిండు కదా. అట్లా ఏంది ఆయన చేస్తారో చేయాలని మేము అనుకుంటున్నాం సార్.